Hello friends, welcome back to our channel. వేసవి వచ్చేసరికి మనకు చెమటలు పట్టించే వేడి మధ్య చల్లదనాన్ని అందించే తీపి రుచికి పేరు ఐస్ క్రీమ్. పిల్లల నుంచి పెద్దల దాకా అందరూ ఇష్టపడే ఈ వంటకాన్ని గమనిస్తే దీనికి ఉన్న డిమాండ్ అర్థమవుతుంది. ఇటువంటి డిమాండ్ ఉన్న పంధాలో ఒక మంచి వ్యాపార అవకాశంగా ఐస్ క్రీమ్ తయారీ పరిశ్రమను మనం స్టార్ట్ చేయొచ్చు. లాభదాయకమైన వ్యాపారాల్లో ఇది ఒకటి. మీరు కూడా ఐస్ క్రీమ్ వ్యాపారం ప్రారంభించాలని భావిస్తే కొన్ని ముఖ్యమైన అంశాలను ముందుగానే అర్థం చేసుకోవాలి. మొదటిగా మీరు ఏ రకమైన మార్కెట్ను లక్ష్యంగా పెట్టుకోవాలో నిర్ణయించుకోవాలి. ఉదాహరణకు అమూల్, మదర్ డైరీ వంటి ఇప్పటికే ఉన్న బ్రాండ్లకు అనుబంధంగా వ్యాపారం చేయాలనుకుంటున్నారా, లేదా మీరు సొంతంగా న్యాచురల్స్, ఎన్ఐసి తరహాలో ఒక కొత్త బ్రాండ్ను ప్రారంభించాలనుకుంటున్నారా అనేది స్పష్టంగా ఉండాలి. రెండవ అంశం, మీరు తయారు చేసే ఉత్పత్తికి మీరు నిర్ణయించే ధర మార్కెట్ స్థాయికి అనుగుణంగా ఉందా లేదా అనే దానిపై దృష్టి పెట్టాలి. ఈ రెండు మూడు అంశాలు సరైన పద్ధతిలో నిర్ణయించగలిగితే మీ ఐస్ క్రీమ్ వ్యాపారాన్ని విజయవంతంగా నడపడం కష్టమైన పని కాదు. ఇప్పుడు ఐస్ క్రీమ్ తయారీ ప్రక్రియను చూద్దాం. ఐస్ క్రీమ్ ఒక డైరీ ఆధారిత ఉత్పత్తి. దాని తయారీలో పాలు, క్రీమ్ కొవ్వు, చక్కెర, ఘనీకృత పాలు వంటి పదార్థాలు ప్రధానంగా ఉంటాయి. రుచి కోసం పండ్ల ముక్కలు, డ్రై ఫ్రూట్స్, ఫ్లేవర్లను కలుపుతారు. కొన్ని విదేశీ ఐస్ క్రీమ్స్లో గుడ్డు వాడతారు, కానీ మన దేశంలో మాత్రం ఇది అరుదనే చెప్పాలి. మొదట పాలను పాశ్చరైజ్ చేసి మిగిలిన పదార్థాలతో కలిపి మిశ్రమాన్ని సిద్ధం చేయాలి. ఈ మిశ్రమం క్రమంగా మందపాటి స్వరూపంలోకి మారిన తర్వాత దాన్ని శంకువులు, కప్పులు లేదా అచ్చుల్లో నింపి గడ్డకట్టే ప్రక్రియకు పంపిస్తారు. పెద్ద స్థాయి తయారీలో స్టెబిలైజర్లు వాడటం ద్వారా ఐస్ క్రీం నిల్వ జీవితం పెరుగుతుంది. వ్యాపారపరంగా చూస్తే ఐస్ క్రీం వ్యాపారం రెండు విధాలుగా చేయొచ్చు. ఒకటి, ఇప్పటికే బ్రాండ్గా ఎదిగిన కంపెనీల ఐస్ క్రీంలను విక్రయించే పార్లర్లు ప్రారంభించడం. ఇక్కడ మార్జిన్ ద్వారా ఆదాయం ఉంటుంది. రెండవది, సొంత బ్రాండ్ను ఏర్పాటు చేసుకోవడం. దీనివల్ల మీరు ప్రత్యేక రుచులు అందించవచ్చు మరియు ధరలపై పూర్తి నియంత్రణ కలిగి ఉంటారు. న్యాచురల్స్ బ్రాండ్ కూడా ముంబైలో చిన్న స్థాయిలోనే ప్రారంభమై దేశవ్యాప్తంగా గుర్తింపును పొందింది. మీరు మార్కెట్ రీసెర్చ్, స్థానాన్ని, ధరలను స్పష్టంగా ఖరారు చేసుకుంటే తదుపరి దశగా వ్యాపారాన్ని ప్రారంభించడానికి అవసరమైన పరికరాలపై దృష్టి పెట్టాలి. ఐస్ క్రీమ్ తయారీ కోసం మీకు అవసరమయ్యే పరికరాల్లో బ్లెండర్లు, ఐస్ క్రీమ్ మేకర్స్ ముఖ్యమైనవి. దీనికి తోడు డీప్ ఫ్రీజర్లు, రిఫ్రిజిరేటర్లు, స్టోరేజ్ కోసం తగిన చోటు, ప్యాకేజింగ్ మెటీరియల్, డిస్పోజబుల్ కట్లరీ వంటి వస్తువులు కావాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.